తో నేనే నిన్ను సీటు వచ్చిన తర్వాత నిన్ను నా కారులో ఎక్కించుకొని వచ్చిన, గన్పూర్కి తీసుకొచ్చిన తర్వాత మా ఇంట్లో మొత్తం రెండు వేల మంది ముఖ్య కార్యకర్తలతో అందరికీ భోజనం పెట్టి ఈ కడియం శ్రీహరి అనే అతనికి ఓటేయాలని చెప్పి కూడా చెప్పినాం. నేను, మా కుటుంబం, మా కార్యకర్తలు, మా నాయకులు శ్రమించి నిన్ను గెలిపించిండ్రు. కాబట్టి అలా నాకు హక్కు లేదు, మేము ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఇష్టం వచ్చినట్టు చేయడానికి రాజకీయాల్లో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు. ఖచ్చితంగా రేపు పొద్దున నువ్వు ఎట్లుందంటే మాట్లాడేది నాలుకని ఇష్టం వచ్చినట్టు మరలేస్తున్నావు. ఆరిపోయే ముందు దీపం ఎక్కువ వెలుగుతుందట, ఆ చందంగా ఉన్నది. నువ్వు ఖచ్చితంగా రాజీనామా చేయనంత వరకు నీవు ఏ కూతలు కూసినా ఖచ్చితంగా మాకు హక్కు ఉన్నది, మాట్లాడతాం. నీకు చీము నెత్తురుంటే, నీకు సిగ్గు శరం ఉంటే, నీవు మేమిచ్చిన పదవి, మా స్టేషన్ ఘన్పూర్ నాయకులు కార్యకర్తల శ్రమతో మా ప్రజలు ఇచ్చిన పదవిని రెండు వేల నాలుగు నుండి నిన్ను తిరస్కరించిండ్రు. రెండు వేల నాలుగులో విజయరామారావు గారు గెలిచిండ్రు, రెండు వేల తొమ్మిదిలో రాజయ్య గారు గెలిచిండ్రు, రెండు వేల పన్నెండులో రాజయ్య గారు గెలిచిండ్రు, రెండు వేల పద్నాలుగులో రాజయ్య గారు గెలిచిండ్రు. గులాబీ కండువా అయినంత వరకు నిన్ను తెలంగాణ మాట అన్నంత వరకు నిన్ను మొత్తం కూడా చిత్తుగా ఓడించిండ్రు. ఇవాళ మళ్ళా గులాబీ కండువా వేసి మేం గెలిపిస్తే గెలిచినావు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా సిగ్గు శరముంటే, చీము నెత్తురుంటే రాజీనామా చేసి మళ్ళా పోటీ చేసి గెలువు, అప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. అప్పటిదాకా ఖచ్చితంగా బరాబరుగా మాట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి పిచ్చిగా మాట్లాడి రెచ్చగొడదామని చూసుకుంటే నిన్ను ఓడించడంలో మరలా స్టేషన్ ఘన్పూర్లో ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతాం. నిన్ను రాజకీయంగా బొందబెట్టడం గ్యారంటీ అని తెలియజేస్తున్నాం. నువ్వు అన్నావు చీము నెత్తురుందని పదిసార్లు అన్నావు, మళ్ళీ చివరికి అదే పాట చెప్తున్నా. నీకు చీము నెత్తురుంటే, సిగ్గు శరం ఉంటే, మేము గెలిపించిన గులాబీ జెండా మీద నువ్వు గెలిచినావు కాబట్టి రాజీనామా చేయి, ఉప ఎన్నికకు పో. నువ్వు గెలిస్తే అప్పుడు నీ మీద మాట్లాడుకుంటాం. అప్పటి వరకు బరాబరుగా మాట్లాడే హక్కు మాకున్నది, మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంటాం, నీ అక్రమాలను ఎదుర్కొంటూనే ఉంటాం.